ఏయ్! ఏయ్! అస్సలు పీచ్, అసలు ఆ ఏ అన్న సౌండ్ ప్రతి ఒక్కరు స్కేర్ అయ్యారు. థియేటర్ మొత్తం వణికిపోయింది. అంత సూపర్ డూపర్ ఉంది నాన్నగారు యాక్టర్. హార్ట్ పేషెంట్స్ మాత్రం అసలు
ఎలా ఉందండి మూవీ? ఎలా ఉంది?
చాలా బాగుంది. బట్ హార్ట్ పేషెంట్స్ మాత్రం అసలు తీసుకురాకండి. At least at least at least Nani గారు, అట్లీస్ట్ ఈ మూవీ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, అట్లీస్ట్ హిట్ ఫోర్ లో అయినా సీరియల్ కిల్లర్ ని అమ్మాయిని పెట్టండి ప్లీజ్. అమ్మాయిని పెట్టి ఒక అబ్బాయిని చంపితే ఎలా ఉంటుందో అలా ఒక్కసారి ఒక్కసారి చూపించండి ప్లీజ్.
ఏయ్, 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 ఏయ్! అట్లా అనమాట. ఆ భయపడిపోయినా నేను లోపల, అసలు మైండ్ బ్లోయింగ్, మెటల్ దిగింది నాకైతే లోపల. అందుకు బయటకు వచ్చాను. మొత్తం నరుకుడే వేసుడే ఉంది. బుల్లెట్లు బుల్లెట్లు కత్తులు, బుల్లెట్లు కత్తులు, బుల్లెట్లు కత్తులు వేసుడే ఇంకా.
కూడా ఫుల్ సూపర్ హిట్ సినిమా.
అంటే బిఫోర్ నానికి ఇప్పుడు నానికి ఎట్లా అనిపించింది?
ఎట్లా అంటే ఏయ్! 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 అర్జున్ సర్కార్ తాండవం ఆడిచ్చాడు మొత్తం. శివ తాండవం మామూలు కాదు, ఇట్లా రక్తము ఏర్లై పారుతుంది, అట్లా వారిచ్చాడు.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. క్లైమాక్స్ మాత్రం బీభత్సం అసలు. విశ్వక్సేన్ ఉంటే ఇంకా బాగుంది. మొత్తం సినిమా మొత్తం అరాచకం అసలు.
బ్రో ఏం చెప్పాలంటే HIT థర్డ్ కేసు మన నానిగారి మూవీ. నేను పెట్టిండే టూ నైంటీ ఫైవ్ రూపీస్కి నేను స్పెండ్ చేసిన టూ అండ్ హాఫ్ అవర్ టైంకి సో నాకైతే వర్త్ అని అనిపించింది అనమాట. సో అంటే నాని గారి పర్ఫార్మెన్స్ అయితే మూవీలో అర్జున్ సర్కార్గా నెక్స్ట్ లెవెల్ అనమాట. మనకు నాని చూస్తాము, సర్కార్ని చూస్తాము. ప్రజల్లో ఉన్నప్పుడు అర్జున్, మృగాల మధ్య ఉన్నప్పుడు సర్కార్ అనమాట. సో రెండు చూపించిన Nani Nani performance electrifying performance bro seriously. అంటే ఒక ఇంటెన్స్ యాక్షన్ అనమాట, స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు కైండ్ ఆఫ్ ఇంటెన్స్ యాక్షనే ఉంటుంది మనకు వచ్చేసి. అండ్ కమాండింగ్ యాక్టింగ్ అని మనకు అనిపిస్తుంది. అండ్ హీరో
ఇప్పుడు నాని రొమాంటిక్గా నార్మల్గా ఉండేటోడు సడన్గా ఒకటేసారి హైప్ ఇచ్చి ఏ అనడం కానీ, సడన్గా సీరియస్ అవ్వడం కానీ చాలా బాగా. ఫ్యామిలీ ఆడియన్స్ అయితే మరీ అంత డిస్టర్బెన్స్ అయ్యేటట్లేదు. కొంచెం వాయిలెన్స్ ఉంది. ఆల్రెడీ డైరెక్టర్ గారు చెప్పినట్టు చిన్నపిల్లలు చూడకుండా సరిపోతుంది కొంచెం.
ఫోర్ హింట్ ఇచ్చారు.
యా, అది ఒక కొత్త కొత్త హీరో, అసలు ఎక్స్పెక్ట్ చేయలేము ఆ హీరో. పాత హీరోనే, అది నేను చెప్పాలనుకోవట్లేదు.